ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల మండలం మరంపూడి, రవీంద్రపాడు గ్రామాల్లో మంగళవారం వ్యవసాయ శాఖ అధికారులు పొలం పిలుస్తోంది కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల వ్యవసాయ అధికారి ఆర్ విజయబాబు హాజరై వెద పద్ధతిలో వరి సాగు, నీటి వినియోగంపై రైతులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ఇత్తడి రమేష్, క్రాప్ ఇన్సూరెన్స్ జిల్లా కోఆర్డినేటర్ ప్రకాష్, ఏఈఓ ప్రజ్ఞాన్ బాబు, విఏఏ నీలవేణి, సిబ్బంది, రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయబాబు తదితరులు మాట్లాడారు.
ఓకే అండి, ఈనాటి పొలం పిలుస్తుంది కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ సర్పంచ్ గారికి, వెటనరీ డాక్టర్ గారికి, అట్లాగే ఉద్యాన శాఖ అధికారులకి, రైతు సోదరులందరికీ కూడా నా నమస్కారాలండి. ఇది ప్రతి మంగళ బుధవారాల్లో ఈ యొక్క పొలం పిలుస్తుంది అనే కార్యక్రమం మనం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రైతు సోదరులకి ముందుగా మనం వెద వెద వ్యవసాయం చేసే విధానంలో ముఖ్యంగా కలుపు యాజమాన్యం మీద ఒక నాలుగు పాయింట్లు చెప్తానండి. ఏంటంటే మొదటిగా ప్రీ ఎమర్జెన్సీ కింద అనగా విత్తిన ఒకటి లేదా రెండు రోజుల లోపు మనం పిండి మితాలను స్టాంపు ఒక లీటర్ పిచికారీ చేసుకున్నట్టయితే, అంటే కలుపు మొలవకు ముందే విత్తిన వెంటనే సాతి అనేది ఒక హండ్రెడ్ గ్రామ్స్ మనం పిచికారీ చేసుకోవాలి. అట్లాగే మొలక వచ్చిన తర్వాత పోస్ట్ ఎమర్జెన్సీ కింద మనకి అంటే పదిహేను నుంచి ఇరవై రోజులు, ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రోజుల మధ్య మనకి ఈ యొక్క నామినీ గోల్డ్ కానివ్వండి, రైస్ స్టార్ కానివ్వండి, అట్లాగే ఆల్ మిక్స్ కానివ్వండి, వీటిల్లో ఏదో ఒకటి మనము వెడల్పాటి గడ్డిజాతి వెడల్పాటి మరియు గడ్డిజాతి మొక్కలను కూడా మనం సమర్థవంతంగా నివారించుకోవడానికి మనకి మార్కెట్లో ఈ యొక్క నాలుగైదు రకాల కలుపు మందులు మనకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ప్రాథమికంగా వీటి మీద దృష్టి సారించి ఈ యొక్క సస్యరక్షణ చర్యలు చేపట్టాలని చెప్పి తెలియజేస్తున్నాను. అట్లాగే మనకి క్రాప్ ఇన్సూరెన్స్కి సంబంధించి ఎకరానికి ఎనిమిది వందల రూపాయలు మనం రైతు చెల్లించినట్లయితే, ఈ ముఖ్యంగా మీరు తీసుకురావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసరికి పట్టాదారు పాస్ పుస్తకము, అట్లాగే ఆధార్ మరియు మనం ఈ క్రాప్ సోన్ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇవి కామన్ సర్వీస్ సెంటర్ ద్వారా మనం ఎనిమిది వందల ప్రీమియం చెల్లించి ఆగస్టు పదిహేను లోపు ఈ యొక్క ప్రీమియాన్ని చెల్లించాల్సిందిగా కౌలు రైతులకి అట్లాగే సొంత భూమి కలిగిన వారు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటారని చెప్పి తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా కౌలు రైతులకు సంబంధించి కౌలు రైతు కార్డులు అనేది తప్పనిసరిగా తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాము. అట్లాగే రెండు రోజుల్లో మనకి ఈ పంట అనేది కూడా స్టార్ట్ అవుతుంది. యాప్ కూడా ఆల్మోస్ట్ మనకి రెడీ అయింది కాబట్టి స్టాఫ్ కూడా మనకి తొందరగానే జాయిన్ అయితే మనం ఈ పంట కూడా తప్పనిసరిగా అందరూ కూడా చేయించుకున్నట్లయితే ఈ యొక్క బెనిఫిట్స్ అనేవి కూడా అందరికీ కూడా అందుతాయని చెప్పి తెలియజేస్తున్నాను.
టూ డేస్ ఆగి రండి, కొత్త వాళ్ళు వస్తారు.
అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన వెటనరీ డాక్టర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయ సర్పంచ్ గారికి, తర్వాత మండల అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి, అదేవిధంగా హార్టికల్చర్ ఆఫీసర్ గారికి నా నమస్కారాలు, రైతులకు నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ సతీష్, నేను veterinary assistant surgeon, veterinary dispensary పెదపాలెంలో పనిచేస్తున్నానండి. ముఖ్యంగా ఈ మీటింగ్ ద్వారా నేను రైతన్నలకు చెప్పదలిచింది ఏంటంటే, గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి పథకం త్రిబుల్ ఎస్ఎం త్రిబుల్ ఎస్ఎం అనమాట. అంటే లింగ నిర్ధారిత నిర్ధారిత వీర్యం. అంటే ఏంటంటే, మనం ఇప్పుడు ఏదైతే మన గేదెకి ఏదైనప్పుడు మనం ఏదో ఇంజక్షన్ చేస్తామో దాని ద్వారా పుట్టేటువంటి దూడ అనేటువంటిది తొంభై శాతం పేయ దూడలే పుడతాయి. సో దీ దీన్ని మనం రైతులందరూ ఉపయోగించుకోవాలి. దానికి కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. దాదాపు నూట యాభై రూపాయలకి ఒక డోసు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. రైతన్నలు దీని అందరూ ఉపయోగించుకోవాలి. తర్వాత ఏంటంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ మీద ప్రభుత్వం వారు ఫోడర్ సీడ్ జోవార్ అంటే మనకి జొన్న, విత్తనపు జొన్న అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. దాన్ని కూడా రైతులు వేసుకొని వాళ్ళ పశువులకి మేపుకుంటారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
కొంచెం పెద్దగా మాట్లాడు.
ఓకే. ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమానికి హాజరైన గౌరవ సర్పంచ్ గారికి, అలాగే అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి, మరియు వెటర్నరీ డాక్టర్ గారికి, అలాగే రైతులందరికీ కూడా నా నమస్కారాలండి. మన మండలంలో ప్రతి మంగళవారం మరియు బుధవారంలో పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనిలో వ్యవసాయ శాఖయే కాకుండా దాని అనుబంధ శాఖలైన ఉద్యానము, అలాగే వెటర్నరీ వాళ్ళందరూ ఈ ప్రోగ్రాంకి హాజరయ్యి రైతులందరికీ కూడా తగిన సూచనలు, సలహాలు ఇవ్వటం జరుగుతుంది. సో అలాగే ఇప్పుడు ఏమంటే ఈ మన ఉద్యాన శాఖలో వచ్చే సబ్సిడీలు అందరూ మీకు తెలిసిందే కదా, పండ్ల తోటలు మరియు పూల తోటల సాగుకు సంబంధించిన సబ్సిడీలన్నీ మనం ఇస్తాము. మీ గ్రామంలో ఎవరైనా సరే ఈ ఉద్యాన పంటలు సాగు చేసుకున్న చేసుకోదలుచుకున్న చేసిన వాళ్ళు ఉన్నా కూడా ఏ రకమైన సబ్సిడీలకి కూడా మనకి మీ దగ్గరలో ఆర్ఎస్కే వాళ్ళని సంప్రదించండి. లేదు అంటే కూడా మాకు కాల్ చేసినా కూడా మేము తగిన సలహాలు, సూచనలు ఇవ్వడం జరుగుతుంది. Thank you.
Duggirala మండల పరిషత్ కార్యాలయం మంగళవారం మధ్యాహ్నం సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. సమావేశానికి ఎంపీపీ షేక్ జబీన్ అధ్యక్షత వహించారు. ముందుగా మండల స్థాయి అధికారులు వారి శాఖల పనితీరును వివరించారు. ఈ సమావేశంలో ఎంపీడీఓ ఏ శ్రీనివాసరావు, వైస్ ఎంపీపీలు Pasupuleti Sai Chaitanya, Maridu Ramaiah, deputy M P D O K Jawaharlal Nehru, వైద్యాధికారులు శ్రీవల్లి, అబ్దుల్ రెహమాన్, ఎంఏఓ విజయబాబు, ఏపీఎం సురేష్, ఉద్యానవన శాఖ అధికారి Srinitya, A P O Madhubala, I C D S supervisors Bhavani, Vani, విద్యుత్ సబ్ ఇంజనీర్ సత్యనారాయణ, ఏఈలు సుబ్బారావు, వేణుగోపాలస్వామి, గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జబీన్ శ్రీనివాసరావు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మండల పరిషత్ కార్యాలయంలో సర్వసభ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. సర్వసభ సమావేశానికి ఎంపీటీసీలు, సర్పంచులు, అధికారులు అందరూ హాజరయ్యారు. అన్ని డిపార్ట్మెంట్ల అధికారుల పనుల గురించి చర్చించుకున్నాం. వ్యవసాయ రైతులకు వంద శాతం సబ్సిడీతో పనిముట్లు, డ్రోన్లు, వరి విత్తనాలను అందించడం జరిగింది. మా IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి సహకారంతో మండల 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 పరిషత్ నిధులతో రేవందర్పాడు గ్రామంలో రోడ్లు వేయించడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలోనే దుగ్గిరాల మండలంలో అన్ని గ్రామాల్లోనూ రోడ్లు, సీసీ రోడ్లు, డొంకలు, డ్రైనేజీలు, అన్ని కార్య గోకులం షెడ్లు వంటివి అభివృద్ధి పనులు జరుపుకున్నాము. వర్షాకాలంలో ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులతో కోరటం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన బాబు సూపర్ సిక్స్ పథకాలు అందుబాటు ప్రజలకు అందుబాటులోకి వచ్చినాయి. తల్లికి వందనం పేరుతో అన్ పిల్లలకు అన్ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల తల్లిల అకౌంట్లో డబ్బులు వేయటం జరిగింది. ఆగస్టు పదిహేనున ఉచితంగా ఫ్రీ బస్సు సౌకర్యం కలుగును.
నాలుగు ఫోర్లు కాబట్టి, నాలుగు పీలు కాబట్టి ఫోర్ పీ ఫోర్ అనేది దాన్ని కార్యక్రమం అనేది పెట్టడం జరిగింది మన గౌరవ ముఖ్యమంత్రి గారు. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి మనం గత నాలుగు నెలల క్రితం ఈ పీ ఫోర్కి సంబంధించి సర్వే అనేది మన మండలంలో ఉన్నటువంటి పద్దెనిమిది గ్రామాల్లో మనం సర్వే చేయడం జరిగింది. అయితే మన గౌరవ ముఖ్యమంత్రి గారు గత రెండు మూడు నెలల నుంచి ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో ఈ యొక్క కార్యక్రమం అనేది ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, అలానే అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు, అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ చేత ఈ పీ ఫోర్ కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. అంటే దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మనం సర్వే చేసినప్పుడు ఎవరైతే బీపీఎల్ ఫ్యామిలీస్ బాగా బిలోగా వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి మరీ హీనంగా ఉంటుందో అటువంటి కుటుంబాలను మనం బంగారు కుటుంబాలుగా మన గవర్నమెంట్ వాళ్ళ నామకరణం చేయడం జరిగింది. అటువంటి కుటుంబాలు.